ఉమ్మడి వ్యాపారం పేరిట బట్టల దుకాణంలో మొత్తం పెట్టుబడి తన భర్తతోనే పెట్టించి మోసం చేసిన వ్యక్తుల నుండి సొమ్ము ఇప్పించి తమ కుటుంబానికి న్యాయం చేసి రక్షించాలని కూరపాల సుకన్య అనే బాధిత మహిళ వేడుకుంది. ఈ మేరకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి మోసం చేసిన వ్యక్తులకు చెందిన రామచంద్రరావు పేటలోని ఇంటి దగ్గర మంగళవారం ధర్నాకు దిగింది. కుమారునితో కలిసి ఆందోళన చేపట్టిన ఆమె మాట్లాడారు. సిటీఐఆర్ సంజీవనార్లో నివసిస్తున్న తాము దానవాయిపేటలో బట్టల దుకాణం నడుపుతూ జీవనం సాగిస్తుంటే అంచి మార్కెట్లో బట్టల వ్యాపారం చేస్తున్న రెడ్డి దుర్గాప్రసాద్, అతడి తండ్రి రెడ్డి శ్యామ్ సుందర్లు తన భర్తను భాగస్వామిగా చేసుకుని రెండు వేల ఇరవై మూడులో తాడేపల్లిగూడలో వ్యాపారం ప్రారంభించారని తెలిపారు.
వ్యాపారం పెట్టారండి. పెట్టుబడి డబ్బు అంతా మాది.
ఆయన పేరే పేరు చెప్పు.
మా ఆయన పేరు రవికుమార్ అండి, నా పేరు సుకన్య, నా నా కొడుకు పేరు రూపకు. రూపక్ శారీ మందిర్ అని పెట్టారండి వీళ్ళిద్దరు షాపు పెడితే మాకు ఏదో సమస్య వచ్చి మేము వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాము. వీని షాపు మేము తొంభై లక్ష కోటి రూపాయలు స్టాక్ అప్పచెప్పి పోయినాము. పెట్టిపోతే అసలు మాకు డబ్బు షాప్ నాది నీది కాదని మమ్మల్ని బయటికి గెంటేసినాడు. ఇప్పుడు మేము అప్పులలో వచ్చినారు ఇంటి మీదకి. నేను అప్పులు కట్టాలా? అప్పులకి నేను సమాధానం చెప్పుకున్నాను. నాకు డబ్బు ఇమ్మంటే ఇవ్వట్లేదు వీడు. అన్ని అన్ని చెప్పాము, చెప్పినా కూడా డబ్బులు ఇవ్వట్లేదు.
పైకి వెళ్ళి న్యాయంగా అడిగినందుకు
మీ దగ్గర తీసుకున్నది డబ్బులు తీసుకున్నది ఎవరమ్మా?
ఏంటండి
మీరు మీ దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకున్నది ఎవరు పేరు?
డబ్బులు అంటే అందరూ వచ్చినారా? అందరూ ఉన్నారండి డబ్బులు.
ఆహా, డబ్బులు తీ డబ్బులు ఇచ్చావు కదా ఆయనకి, ఆయన పేరు
ప్రసాద్ ప్రసాద్ అండి, ప్రసాద్.
ఏ వ్యాపారం చేసేవారు మీరు?
మేము బట్టల వ్యాపారం అండి, ఇంట్లో చేసేవాళ్ళం అండి.
ఎక్కడ చేసేవారు?
ఫస్ట్ ఇంట్లో పెట్టాము. వీళ్ళిద్దరు కలిసా మన ఇద్దరం గూడెంలో పెడతాం రా తమ్ముడా అని చెప్పి నా మొగుడు వీని నమ్మి ఆ అన్నయ్య అన్నయ్య అని చెప్పి నమ్మి బాగా పెట్టారండి. వీడు ఈతను మూడు లక్షలు, నా భర్త ఏమో
ఎంత అప్పు అయ్యారు?
తొంభై లక్షలే.
తొంభై లక్షలు అండి.
మీ డిమాండ్ ఏంటి?
నాది ఎనభై లక్షలు కావాలండి. నా నాయన డబ్బులు నాకు ఎనభై రావాలి, నా ఎనభై లక్షలు నాకు ఇప్పించండి. అది నాకు న్యాయం చేయండి అండి.
పోలీసులను ఆశ్రయించారా?
అన్ని అన్ని మామూలు అక్కడేమో ఒప్పుకున్నాడండి ఇస్తానని.
అందరినీ తిరిగామండి, మూడు నెలలు తిరుగుతూనే చేస్తున్నాడు, ఒప్పుకున్నాడు.
ఇప్పుడేమో ఇక్కడికి వచ్చాక తిరగబడిపోతున్నారు.
ఇప్పుడేమో తిరగబడుతున్నాడు అండి.
పొద్దున్న న్యాయంగా మేము పైకి వెళ్ళాం.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒకే ఒక బాబు అండి. నా భర్త నా భర్తకు హార్ట్ హార్ట్ ప్రాబ్లం ఉంది. నా భర్తకు ఏదన్నా అయితే నాకు నేను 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 నా బిడ్డ అనాథ అయిపోతావు. నాకు షుగర్ ఉందండి, నాకు బాగాలేదు, నాకు కూడా మనిషి బాగాలేదు, నా బిడ్డ అనాథ అయిపోతాడు. నాకు నా భర్తకు నా బిడ్డకి ఏదన్నా చేసి న్యాయం చేయండి. మాకు ఇదే కావాలా అంతే. నా ఎనభై లక్షలు నాకు ఇప్పించండి అంతే. నా డబ్బు నాకు కావాలా, అప్పులకి నేను డబ్బు కట్టుకోవాలా అంతే.
మాకు న్యాయం చేస్తే ఏమో.
మాకు న్యాయం చేస్తే చాలండి, మాకు ఏమొద్దు.
పేరేంటమ్మా మీ పేరేంటి?
నా పేరు సుకన్య అండి, నా కొడుకు పేరు రూపకు, నా భర్త పేరు రవికుమారు. అది నాకు న్యాయం చేసి మీరే. నాకు ఇప్పుడు కొంప కూడా లేదు, నాకు ఇల్లు కూడా లేదు సార్. నాకు ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు. అక్కడ అద్దెలు కూడా కట్టలేదు అతను. అక్కడ ఓనర్ కూడా ఖాళీ చేసా అని అంటున్నాడు అంట. మూడు నెలలు అద్దెలు కట్టలేదు అతను అక్కడ. ఇక్కడ ఆరు నెలలు అద్దె కట్టుకోలేదు నేను.
ఎక్కడమ్మా మీ షాపు ఎక్కడ పెట్టేవారు?
మేము మేము ఇంట్లో చేసుకున్నామని మళ్ళీ షాప్ అక్కడ పెట్టామండి.
షాపా ఇంట్లో చేసేవారా? మరి పోలీసులు కంప్లైంట్ పెట్టారు ఇప్పుడు?
అన్ని పెట్టామండి. పెట్టి ఆ, పెట్టామండి.
ఇప్పుడు పెట్టారా?
మేము మూడు నెలల నుంచి జరుగుతూనే ఉంది ఇది.
ఎక్కడ కంప్లైంట్ పెట్టారమ్మా?
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ అండి.